వింజమూరు మండలం ఊటుకూరు పంచాయతీ తక్కెలపాడు గ్రామంలో జరుగుతున్న ఉపాధి హామీ పనిచేస్తున్న కూలీలతో టెక్నికల్ అసిస్టెంట్ మహేష్ నిర్లక్ష్య సమాధానం చెప్పడం విడ్డూరంగా ఉందని ఉపాధి హామీ కూలీలు మండిపడ్డారు. పనిచేస్తామని వారు చెప్పినా కొలతలు తక్కువగా ఉన్నాయి, మేం చెప్పినట్టు చేయాలని వారితో వాదించడం జరిగిందన్నారు. చెప్పిన కొలతల ప్రకారం చేయకపోతే యాభై రూపాయలే మీకు వేస్తామని, ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోమని అతను కూలీలతో దురుసుగా మాట్లాడడం సరికాదన్నారు. ఉపాధి హామీ పనులలో ఇచ్చిన కొలతల ప్రకారమే మేం పనిచేయడం జరుగుతుందని, పనికి తగ్గ వేతనం వేయడం లేదని వారు వాపోయారు.
నా పేరు మహేశ్వరి, మాది నెల్లూరు జిల్లా వింజమూరు మండలం తక్కెలపాడు ఊటుకూరు పంచాయతీ. మేము ఉపాధి హామీ పనికి వెళ్తాము. రైతు పనికి కూడా వెళ్ళకుండా ఎండలే అని రైతు పని వదిలేసి మరీ ఉపాధి హామీ పనికి వెళ్తున్నాము. మరి కనీసం రోజుకి మా కూలి మందమైన టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ మామూలుగా ఇచ్చింది మాకు ఒక క్యూబిక్ మీటర్కి. కనీసం మా కూలి మందం టూ ఫిఫ్టీ అయినే కదా మేము మేము వేస్తారనే కదా మేము పొద్దున్నే ఏడు గంటలకు వెళ్ళి పద్దాకా ఉండేది మేమైనా. సార్ ఫస్ట్ వారం వచ్చాడు, నలభై లోతమ్మ నేను యాభై వేయలేను అన్నాడు. సరేలే సార్ వచ్చిన కాడికే వేయమన్నాము. మళ్ళా వీక్ వచ్చాడు, నలభై వేసాడు, బాగానే డబ్బులు రోజు కూలి మాకు వేసాడు సార్. మూడో వారం వచ్చి మీకు యాభై పడతాయి అన్నాడు సార్. పొడవేమో పద్దెనిమిది వచ్చింది, వెడల్పు ఏమో తొమ్మిది మీటర్లు వచ్చింది, మీకు యాభై వేస్తాను రోజుకి అన్నారు. మరి యాభై వేస్తే మస్టరే చెల్లదని ఈడ ఆఫీసులో అంటారు. మరి ఏ విధంగా కొట్టాడు సార్ ఆ టీఏ? మేము అడిగితే దిక్కున్న చోట చెప్పుకోండి, నేను వేసేది యాభై అంటాడు సార్. పనికి మేము పనికి పనికి వచ్చినా రాకపోయినా వేసు వేసుకుంటానే ఉంటాం. మేము దానికి కూడా క్వశ్చన్ చేయాలి. చేసే వాళ్ళకి అయిపోతే ఎవరికైనా బాధగానే ఉంటుంది. వంద మందికైనా వేసుకోండి సార్, మాకు అనవసరం. చేసే వాళ్ళ కూలి తగ్గకుండా మాకు వేయండి అది సార్.
మా కూలి మాకు
అతని పేరు మహేష్, ఫీల్డ్ అసిస్టెంట్ టీఏ పేరు మహేష్, ఫీల్డ్ అసిస్టెంట్ పేరు నాగేశ్వరి, నాగమల్లేశ్వరి సార్.
ఫీల్డ్ అసలు
మాకు ఎక్కువ కూడా వద్దు, కనీసం రెండు వందల ప్రకారమైన వారానికి పన్నెండు వందలు వేయమంటే నేను వేసేది యాభై, ఎవరికైనా చెప్పుకోపో, దిక్కున్న చోట చెప్పుకోపో.
నా పేరు పెసరంగిరి, ఊటుకూరు కరువు పనికి పోతాను. ఊటుకూరు బండ్లు తెస్తలే తగ్గిపడి ఊటుకూరు కరువు తగ్గి కరువు పనికి పోతాను. కరువు పని కాడికి పోయి కొలత కొలుచుకున్న తర్వాత ఏ సార్ నువ్వు తగ్గినది అంటున్నావు, మేము సరిపోయినది అంటున్నాం, మాకు డబ్బులు ఏమంటే నేను యాభై రూపాయలకు పైన వేసేవాడిని కాదు, నీ దిక్కున్న కాడు చెప్పుకోపో అన్నాడు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, N L hospitals, P V R కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.